ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటి అంశము పంచాంగము చూసేటటువంటి విధానం. ముందుగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే పంచాంగము అనగా ఏమిటి? పంచాంగము అంటే 5 అంగములతో కూడుకున్నటువంటిది పంచాంగం. అవి ఏమిటి? తిథి, వారము, నక్షత్రము, యోగము, కరణము. అంటే మంచి తిథి ఏమిటి, మంచి నక్షత్రం ఏమిటి, మంచి వారము ఏమిటి, యోగము ఏమిటి, కరణములు ఏమిటి. ఇవి ఐదింటిని కూడా శుద్ధి చేసుకొని, శుద్ధి అంటే మంచి వాటిల్లో ఒక ముహూర్తము నిర్ణయం చేసినప్పుడు అవి శుభమైనటువంటి ఫలితాలను ఇస్తాయి అని శాస్త్రం. విశ్వకర్మ పరమాత్మ యొక్క పంచముఖముల నుండి ఉద్భవించినటువంటి మనుబ్రహ్మ, మయబ్రహ్మ, త్వష్టబ్రహ్మ, శిల్పి బ్రహ్మ, విశ్వజ్ఞ బ్రహ్మ అనబడేటటువంటి పంచబ్రహ్మలే ఈ పంచాంగమునకు మూల పురుషులు అని మనకి శాస్త్రములు చెప్పబడుతూ ఉన్నాయి. విశ్వకర్మ పరమాత్మయే కాల నిర్ణేత. అంటే ఈ కాలము ఎలా జరగాలి, ఎలా జరుగుతుంది, ఎలా జరగబోతోంది, వీటన్నిటినీ కూడా నిర్ణయించేటటువంటి మహానుభావుడు పరమాత్మ అయినటువంటి విశ్వకర్మ భగవానుడు. జగత్తులో సృష్టి, స్థితి, లయ, తిరోధాన, అనుగ్రహము అనబడేటటువంటి పంచకృత్యములు కూడా నిర్వహించేటటువంటి మహానుభావుడు ఈ పరమాత్మ. కాలగమనములను అనగా కాలం ఏ విధంగా నడవాలి, పంచభూతాలు ఏ విధంగా ప్రవర్తించాలి అనేటటువంటి విషయాలను, గ్రహగతులను, నక్షత్ర ప్రమాణాలను మానవలోకమునకు ఖగోళ శాస్త్ర రూపములో సూర్య సిద్ధాంతము అనబడేటటువంటి సిద్ధాంత రూపములో తెలియజేసినటువంటి, మానవలోకానికి తెలియజేసినటువంటి మహానుభావుడు మయబ్రహ్మ. విశ్వకర్మ పరమాత్మ యొక్క వంశస్థుడైనటువంటి మయబ్రహ్మ ఈ నిర్ణయాన్నంతా కూడా చేయడం జరిగింది.
మనం ఫలానా రోజు చూడాలనుకుంటున్నాం. ఈరోజు ఎన్నో తారీఖు? జూన్ 16వ తారీఖు. జూన్ 16వ తారీఖు అనేటటువంటిది ఓపెన్ చేసినప్పుడు ఈరోజు వారం ఏంటి? సోమవారం ఇచ్చేస్తున్నాడు. దాని పక్కనే తిథి ఏమిటి? పంచమి. ఎన్ని గంటల వరకు ఇచ్చున్నాడు? మధ్యాహ్నం 1:03 వరకు. అది ఏంది? పంచమి వెళ్ళిపోయేటటువంటి సమయం. పంచమి వెళ్ళిపోయి ఎమ్మడే షష్ఠి వస్తుంది. అది పక్కనే నక్షత్రం ఇచ్చుంటాడు,
ధనిష్ట నక్షత్రం.
ధనిష్టా నక్షత్రం ఎన్ని గంటలకు ఇచ్చాడు?
రాత్రి 11 గంటల
రాత్రి 11 గంటల 17 నిమిషాల వరకు ధనిష్టా నక్షత్రం ఉన్నది.
17 నిమిషాలు.
ఆ తర్వాత ధనిష్ట వెళ్ళిపోయి శతభిషం వస్తుంది. ఆ పక్కనే యోగము ఇచ్చి ఉంటాడు,
వైద్యులు.
వైధృతి యోగం ఎన్ని గంటలకు వెళ్ళిపోతుందంటే ఇచ్చాడు అది.
ఉదయం 10 గంటలు.
తర్వాత కరణము ఉంటుంది,
తైతుల.
తైతుల కరణము ఎన్ని గంటలకు వెళ్ళిపోతుందో అట్లా ఇచ్చేటటువంటివన్నీ కూడా వెళ్ళిపోయేటటువంటి సమయములు అనేటటువంటి విషయాన్ని మనం గుర్తించాలి.
మధ్యాహ్నం.
అలాగే ముఖ్యంగా ఆ సంవత్సరమునకు రాజు ఎవరు, మంత్రి ఎవరు, సేనాధిపతి ఎవరు, అర్ఘ్యాధిపతి ఎవరు, ఇలాగా సంవత్సరము యొక్క ఫలితాలను ఇస్తాడు. సంవత్సరం యొక్క ఫలితాలను అంటే ఈ సంవత్సరం రాజు రవి అనుకోండి, అంటే ఉగాది రోజు ఏ వారం అయితే వస్తుందో, ఉగాది ఆదివారం వచ్చింది అనుకోండి, ఆ సంవత్సరం అంతా కూడా అధిపతి సూర్య భగవానుడు రవి అవుతాడు. అలాగే సోమవారం ఉగాది వచ్చింది అనుకోండి, రాజు చంద్రుడు అవుతాడు. ఇలాగా 7 గ్రహాలు మాత్రమే ఉంటాయి. వాళ్ళు వాటిని బట్టి ఫలితాలు ఉంటాయి. ఈ సంవత్సరం రాజు రవి అనుకోండి, రవికి సంబంధించినటువంటి ఫలితాలు ఈ దేశం మొత్తంలో, ఈ ప్రపంచం మొత్తంలో జరుగుతాయి. కేవలం మన దేశమే కాదు, ఈ పంచాంగం కేవలం మన దేశానికి సంబంధించిందే కాదు, అన్ని దేశాలకు సంబంధించినటువంటిదిగా మనం భావన చేసుకోవాలి. అలాగే సేనాధిపతి, ధాన్యాధిపతి అంటే ధాన్యం ఏ విధంగా పండుతుంది అనేటటువంటిది ఆ అధిపతి మీద ఆధారపడి ఉంటుంది. మేఘాధిపతి, వర్షాధిపతి, ఆ వర్షాలు ఏ విధంగా పడతాయి, ఎంత పడతాయి, సముద్రంలో పడతాయా, భూమి మీద పడతాయా, ఇవన్నీ కూడా మేఘాధిపతిని, వర్షాధిపతిని, అర్ఘ్యాధిపతిని అనుసరించి ఉంటాయి. ఇలాగే కొన్ని కొన్ని అధిపతులు, ధాన్యాధిపతి, పంటలు ఎంత పండుతాయి, ఎన్ని కుంచములు పండుతాయి, ఈ విషయాలన్నీ కూడా ధాన్యాధిపతిని అనుసరించి ఉంటాయి. ఆ ధాన్యాధిపతి ఎవరు, ఆయన యొక్క ఫలితాలు ఏంటి, ఇవన్నీ కూడా ఆ పంచాంగంలో ఇవ్వబడతాయి. అలాగే బంగారము రేటు ఎలా పెరుగుతుంది, ఎలా తగ్గుతుంది, నిల్వ ఎంత ఉంటుంది, ఎంత జమ చేస్తారు, ఈ విషయాలు కూడా మనకి పంచాంగంలోనే ఆ అధిపతిని బట్టి మనం తెలుసుకోవడం జరుగుతుంది. అలాగే సూర్యగ్రహణం ఎప్పుడు వస్తుంది, చంద్రగ్రహణం ఎప్పుడు వస్తుంది అనేటటువంటి విషయాలు కూడా ఇందులో పొందుపరుస్తారు. అయితే వాటి వల్ల మనకు ఉపయోగం ఏంటి? గ్రహణాల వల్ల ఉపయోగం ఏంటి? గ్రహణం వచ్చిన రోజు గర్భవతులు బయటికి రాకూడదని, ఆ గ్రహణము యొక్క కిరణములు, ఆ గ్రహణముల యొక్క దుష్ప్రభావములు ఎవరి మీద పడకుండా ఉండేందుకు కొరకు కొంతమంది కొన్ని రాసుల వాళ్ళు ఆ గ్రహణాలను చూడకూడదని ఈ విధంగా చెబుతారు. అంతే, ఆ గ్రహణాలను అనుసరించి రాజకీయ నాయకుల యొక్క అభిప్రాయాలు ఏ విధంగా ఉంటాయి, రాజకీయ నాయకుల యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉంటుంది, రాజకీయ నాయకులు లేదు ఇతర పెద్ద పెద్ద స్థానములలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా అకాల మరణం చెందుతున్నారా, ఎవరికైనా ఆరోగ్యం బాగలేకుండా వస్తుందా, ఒక రాజుకు ఆరోగ్యం, ఒక ప్రధానమంత్రి, ఒక రాష్ట్రమంత్రికి ఆరోగ్యం బాగలేదు అని మనం చెప్పగలగాలి అంటే మనం గ్రహణాల గురించి తెలుసుకోవాలి. అది తెలుసుకునేటటువంటి దానికి కూడాను మనకి పంచాంగంలోనే మనకి ఆ విషయాలన్నీ కూడా పొందుపరచడం జరుగుతుంది. అలాగే సంక్రాంతి ప్రతి నెలలో కూడా రవి ఒక రాశిలో నుంచి మరొక రాశిలోకి మారుతూ ఉంటాడు. కొంతకాలం మేషరాశిలో ఉంటాడు, అంటే ఒక 30 రోజులు ఉంటాడు. తర్వాత మేషరాశిలో నుంచి వృషభ రాశిలోకి వెళ్తాడు, అలాగే మిథున రాశిలోకి వెళ్తాడు. అలాగా ప్రతి నెలలో ఒక సంక్రాంతి ఉంటుంది. కానీ మకర సంక్రాంతి అనబడేటటువంటిది చాలా విశేషమైనటువంటిది. ఎందుకు అనంటే మకర సంక్రాంతి రోజున కాలంలో మార్పు జరుగుతుంది, ఉత్తరాయణ పుణ్యకాలం వస్తుంది. సూర్య భగవానుడు మకర రాశిలోకి ప్రవేశించడాన్ని ఉత్తరాయణ పుణ్యకాలము అని అంటారు. ఉత్తరాయణము సుమారుగా జనవరి 14వ తారీఖు లేదా 15వ తారీఖు మార్పు జరుగుతుంది. అలాగే దక్షిణాయనము కర్కాటక రాశిలోకి సూర్య భగవానుడు వచ్చినప్పుడు దాన్ని కర్కాటక సంక్రాంతి అని అంటారు. అది సుమారుగా జూలై 16వ తారీఖు, 17వ తారీఖు ఆ మధ్యకాలంలో వస్తుంది. జనవరి 14 లేదా 15 మకర సంక్రాంతి నుంచి మన సంకల్పంలో కూడా ఉత్తరాయణే అని చెప్పుకోవాలి. అలాగే జూలై 16 లేక 17 దక్షిణాయనే, దక్షిణాయనం ప్రారంభమవుతుంది కాబట్టి దక్షిణాయనే అని చెప్పుకోవాలి. అయితే ఈ మకర సంక్రాంతి అనేటటువంటిది చాలా విశేషమైనటువంటిది. అంటే ఆ సమయంలో మకర సంక్రాంతి వచ్చినటువంటి పితృదేవతల యొక్క సమయంలో పితృదేవతలకు పిండ ప్రదానాలు ఇవన్నీ కూడా చేసినట్టయితే వాళ్ళు పుణ్యలోకాలకు వెళతారు అనేటటువంటిది ఒక శాస్త్రీయమైనటువంటి నమ్మకం.
అలాగే ఈ మకర సంక్రాంతి పురుషుడు ఉంటాడు. అంటే ఈ సూర్యుడు లేదు మకర సంక్రాంతి పురుషుడు ఏ వాహనమును ఎక్కి వచ్చాడు. ఒక్కొక్కసారి వరాహ వాహనము, పులి వాహనము, గుర్రము వాహనము, ఇలా వాహనాలు. ఆ వాహనాలను బట్టి మనం ఆ సంవత్సరం యొక్క ఫలితాలను పంచాంగ పరిజ్ఞానం చెప్తాం కదా, పంచాంగ ఉగాది విశేషాలప్పుడు ఆయన ఎక్కువ వచ్చినటువంటి వాహనమును బట్టి ఆ విశేషాలను మనం చెప్పవచ్చు. అలాగే ఆయన కొన్ని ఆయుధాలను ధరించి ఉంటాడు. కొన్ని ఆయుధాలను ధరిస్తే మంచిదని, కొన్ని ఆయుధాలను ధరిస్తే చెడు కాలం నడుస్తుందని, ఆ విధానము వల్ల కొన్ని ఉపశాంతులు చేసుకోవాలని మనం ఇతరులకు చెప్పేదానికి ఉపయోగపడుతుంది. అలాగే మనం తెలుసుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది. మకర సంక్రాంతి పురుషుడు వల్ల ఈ విశేషాలన్నీ కూడా మనం తెలుసుకోవచ్చు. అలాగే రాశి ఫలితాలు ఉంటాయి. మనం ప్రతి ఒక్కరం కూడా పలానా నక్షత్రంలో జన్మించామని మనకు తెలుసుంటుంది. మేషాది ద్వాదశ రాసుల యొక్క ఫలితాలు కూడా ఇందులో పొందుపరచి ఉంటారు పంచాంగంలో. అలాగే ఈ పంచాంగంలోనే ముహూర్త విశేషాలు కూడా ఇస్తుంటారు. ఫలాని సమయానికి వివాహం చేసుకుంటే మంచిది, గృహప్రవేశం చేసుకుంటే మంచిది, శంకుస్థాపన చేసుకుంటే మంచిది, ఇలాగా కొన్ని ఓవరాల్గా మంచి సమయాలు, మంచి ముహూర్తాలు ఇచ్చుంటారు. అయితే ఆ ముహూర్తాలు మన పేరు మీద సరిపోతున్నాయా సరిపోవట్లేదా? ఒక వధూవరుల జాతకాలు తీసుకుందాం, వాళ్ళ నక్షత్రాలు తీసుకుందాం. వాళ్ళు ఇచ్చినటువంటి ముహూర్తానికి వీళ్ళ పేరు బలం ప్రకారము సరిపోతుందా లేదా అని మనం చూడగలగాలి. అలా చూసినప్పుడు వాళ్ళు ఇచ్చినటువంటి ఒక 10 ముహూర్తాలలో ఒకటో రెండో మూడో వాళ్ళకి సరిపోయేటటువంటివి మనం యజమానులకు తెలియచేయవలసినటువంటి విధానం ఉంటుంది. మనకి ఈ పంచాంగములలోనే హోరాకాలము అని ఇస్తాడు. అంటే ఒకరోజు మనం తీసుకున్నాం. సహజంగా ఏంటంటే తిథి, వారము, నక్షత్రము, యోగము, కరణము, ఈ 5 బాగున్నటువంటి ఒక ముహూర్తాన్ని మనం నిర్ణయం చేస్తాం. ఇది సహజంగా వచ్చేటటువంటి ఒక ముహూర్త భాగం. ఇది ముఖ్యంగా వేటికి చూస్తాం? వివాహము, ఉపనయనము, గృహప్రవేశము, శంకుస్థాపన, ఇలాంటి పెద్ద పెద్ద వాటికి, మంచి మంచి వారి ప్రతిష్టలు, ఇటువంటి వాటన్నిటికీ కూడా మనం ముహూర్తాన్ని ప్రాధాన్యంగా చూసుకోవడం జరుగుతుంది.
ఒక్కొక్కసారి ఏమవుతుందంటే నిశ్చయ తాంబూలాలు ఉన్నాయి, వాటికి ముహూర్తంతో పెద్ద పని ఉండదు. కొంత సమయం అనేటటువంటిది బాగుండాలి, తిథి బాగుండాలి, వారం బాగుండాలి, నక్షత్రము బాగుండాలి. లగ్న బలాలు అవన్నీ ఉన్నా లేకపోయినా కొంత హోరాకాలము అని ఉంటుంది. మనం ఎక్కడికైనా ప్రయాణం చేయడానికి వెళ్ళాలి, లేదు ఒక అధికారులతో మాట్లాడడానికి వెళ్ళాలి, ఒక ఉద్యోగములో జాయిన్ అయ్యేదానికి వెళ్ళాలి. ఇలాగా కొన్ని కొన్ని నిర్దిష్టమైనటువంటి విధానాలు ఉంటాయి. అవన్నీ కూడా మనం ప్రతిదానికి ముహూర్తం దొరకాలంటే దొరకదు. అప్పుడు ఏం చెప్తారు మనకి? హోరాకాలము అని ఉంటే ఉదయం సూర్యోదయం మొదలుకొని, సూర్యోదయం 5:30 అయిందనుకోండి, శుక్రవారం తీసుకుందాం. శుక్రవారం ఉదయం 5:30కి సూర్యోదయం అయింది. 5:30 నుండి ఒక గంట పాటు 6:30 వరకు కూడా శుక్రుడు హోర నడుస్తుంటుంది. శుక్రవారం కాబట్టి మొదటి హోర శుక్రుడిదే వస్తుంది, తర్వాత ఇంకొక ఆయన వస్తుంది. అలాగా హోరాకాలము అని చెప్పబడి ఉంటాయి. ఆ హోరాకాలాన్ని మనం తీసుకున్నట్లయితే ఏ హోరలో ఏ పని చేయాలి అనేటటువంటిది కూడా ఈ పంచాంగములోనే ఉంటుంది. ఆ హోరాకాల హోరా చక్రము చూసుకున్నాం. 5:30కి హోర స్టార్ట్ అవుతుంది, 6:30కి ఆ హోర అయిపోతుంది. ఆ సమయంలో ఉంగరం కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు చంద్రుడికి ఈరోజు సోమవారం కదా, ఈరోజు సోమవారం ముత్యం పెట్టుకోవాలి. ముత్యము ఎవరికైనా మనం ఉంగరం సజెస్ట్ చేస్తున్నాం. అప్పుడు అతనికి అయా ఉదయాన్నే 5:30 నుంచి 6:30 లోపు మీరు పూజ చేయించుకొని ఆ చంద్రుడి యొక్క హోరలో మీరు రత్నము ధరించండి అని చెప్పాలి. మళ్ళా ఎప్పుడు వస్తుంది ఆ చంద్రుడు హోర? మధ్యాహ్నం 1 నుంచి 2 లోపు ఏదో ఇచ్చుంటారు చూడండి ఆ సమయం. మరలా ఒకవేళ ఉదయం కుదరలేదు, మరలా అదే సమయంలో పంచాంగం తీసుకోండి. అలాగే ఆ సమయంలో ఆ హోరా చక్రాన్ని చూసుకొని ఏ హోరలో ఏ పనులు చేయాలో దాని పక్కనే రాసుంటాడు. దాని ప్రకారంగా మనం చూడవలసినటువంటి విధానం ఉంటుంది. పంచాంగము అని ఉంటుంది. గౌరీ పంచాంగంలో కానీ మనం గమనించినట్లయితే ఇక్కడ కూడా ఆదివారం ఉదయం సూర్యోదయం మొదలుకొని 1.5 గంట పాటు ఉద్యోగ లాభము ఉంటుంది. తర్వాత 1.5 గంట లాభము ఉంటుంది. తర్వాత విషఘడియలు అని ఇట్లా వరుసగా 1.5 గంటకైంది, 1.5 గంటకైంది, 1.5 గంటకైంది చెప్పుకుంటూ వచ్చారు.
అంటే సూర్యోదయం అంటే 5:30 అయింది, 5:30 నుంచి
1.5 గంట లెక్కేసుకోవాలి, 7 గంటల వరకు.
7 గంటల వరకు ఉద్యోగం.
అలాగా మనం ఈ గౌరీ పంచాంగాన్ని కూడా మనం ఫాలో అవ్వచ్చు. హోరాకాలము ఒకటి ఫాలో అవ్వచ్చు, రెండవది గౌరీ పంచాంగము అనబడేటటువంటిది కూడా కొంత మనం ఫాలో అవ్వవచ్చు.
ప్రయాణమునకు బాగా చూసేటటువంటిది ఆనందాది యోగములు అని అంటారు. దేనికైనా తిథి బాగుండాలి, వారం బాగుండాలి, వీలున్నంత వరకు నక్షత్రం బాగుండాలి. ఏది పెద్ద ముహూర్తాలకు కాకుండా చిన్న చిన్న మంచి రోజులకి ఆనందాది యోగములు అని అంటారు. మనకు పంచాంగంలో చూస్తే ఆదివారం అశ్విని నక్షత్రం కలిసి వచ్చింది, కార్యసిద్ధి. భరణి నక్షత్రం కలిసి వచ్చింది, కార్యసిద్ధి. ఇలాగ ఏ వారము ఏ నక్షత్రం కలిసి వస్తే ఏ ఫలితం ఉంటుంది అనేది తెలుసుకోవచ్చు. ప్రయాణమునకు అమృతాది యోగములు, ఏ వారము ఏ నక్షత్రము కలిసి వస్తే అమృత యోగము కలిసి వస్తుంది, మృత్యు యోగము ఉంటుంది. ఇటువంటివి కూడా మన పంచాంగములలోనే వివరించబడతాయి. మనం ఒక ఊరి నుండి ఇంకొక ఊరు మారాలి. దాన్ని దేని ద్వారా చూడాలి? గ్రామార్వణము అంటారు. ఏమంటారు? గ్రామార్వణము అంటే ఒక పని కోసము ఒక స్థలం విడిచి ఇంకో స్థలానికి మనం వెళ్తూ ఉంటాం. ఈ గ్రామార్వణ చక్రం చూసి అతనికి ఆ గ్రామం పనికొస్తుందా పనికిరాదా అనేటటువంటి విషయాలు కూడా మనకి ఇందులోనే పొందుపరిచి ఉంటాయి. అలాగే మూఢమి ఎప్పుడు వస్తుంది, గురుమూఢమి, శుక్రమూఢమి అనబడేటటువంటి మూఢమి కాలాలు ఉంటాయి. ఆ మూఢమి కాలాలలో వివాహము చేయరాదు, ఉపనయనాలు, గృహప్రవేశాది ముహూర్తాలు చేయరాదు, ముఖ్య ముఖ్యమైనటువంటి ముహూర్తాలు ఏమీ కూడా చేయకూడదు అనేటటువంటి విషయాలు మనం తెలుసుకోవాలి. ఈ తెలుసుకోవాలంటే ఈ మూఢమి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటుంది అనేటటువంటి విషయాలు కూడా మనకు అందులోనే పొందుపరచబడి ఉంటాయి. అలాగే కర్తరి అని ఉంటుంది. కర్తరి అంటే గృహ సంబంధమైనటువంటి విషయాలను చేయకూడనటువంటి సమయాన్ని కర్తరి అని అంటారు. అంటే సూర్యుడు భరణీ నక్షత్రము, కృత్తికా నక్షత్రాలలో ప్రయాణం చేసేటప్పుడు కొంత సమయాన్ని కర్తరి అని అంటారు. ఈ కర్తరిలో గృహ సంబంధమైనటువంటి శంకుస్థాపనలు, స్లాబులు పోసుకోవడం, ఇంటి కప్పు వేయడం, ఇలాంటివి, చెట్లు నరకడం, బోరులు వేయడం, బావులు తవ్వడం, ఇలాంటివి చేయకూడదు అని అంటారు. అటువంటి కర్తరి విషయాలు కూడా ఈ వివాహంలో, ఈ పంచాంగంలోనే ఉంటాయి. అలాగే మన యొక్క పేరు, నా పేరు Kalyan kumar అని అనుకోండి. Kalyan kumar అయినప్పుడు క అనేటటువంటి అక్షరం, ఆ నక్షత్రం ఏ నక్షత్రం అవుతుంది, క అనేటటువంటి అక్షరం ఏ నక్షత్రం అవుతుంది, ఏ రాశి అవుతుంది అనేటటువంటి విషయాలు కూడా మనకి పంచాంగంలో ఉంటాయి. అయితే మనం అవన్నీ కూడా సొంతగా నేర్చుకోవాలి. పంచాంగం చూసుకొని వేవో కాకి మృగశిర, కా అనేటటువంటి నక్షత్రము మృగశిర నక్షత్రంలోకి వస్తుంది, మూడో పాదం అవుతుంది. మృగశిర నక్షత్రం మూడో పాదము మిథున రాశి అవుతుంది అని మనం చెప్పాలి. ఎవరైనా మన దగ్గరకు వచ్చి, అయ్యా నా పేరు లోకేష్ అండి, నాకు పుట్టిన సమయం లేదండి, నా యొక్క జాతకం చెప్పండి అని వచ్చాడు అనుకోండి మన దగ్గరికి, అతడి పేరు మనకి లీలు లేలో భరణి, భరణి నక్షత్రం అయింది మేషరాశి, మేషరాశి యొక్క ఫలితాలను మనకు పంచాంగంలో ఇచ్చుంటారు. మనం దాన్ని బట్టి వాళ్ళకి ఫలితాలు చెప్పేటటువంటి దానికి కూడా అనుకూలంగా ఉంటుంది. అయ్యా ఇట్లాగా దీన్ని కూడా ఉంటుంది. అలాగే ఒక రాశి ఫలితాలను చూసేటప్పుడు ముఖ్యంగా పంచాంగంలో ఉండేటటువంటి ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే గ్రహగతులు. సూర్యుడు ఉన్నాడు, ఎన్ని గంటలకు అశ్విని నక్షత్రంలోకి వస్తున్నాడు, మొదటి పాదంలో ఎప్పటిదాకా ఉంటున్నాడు, రెండవ పాదంలోకి ఎప్పుడు వస్తున్నాడు, మరలా మూడవ పాదంలోకి ఎప్పుడు వస్తున్నాడు, నాలుగవ పాదంలోకి ఎప్పుడు వెళ్తున్నాడు, ఇలా ఆదిత్యాది నవగ్రహములన్నీ కూడా సూర్యుడు, చంద్రుడు, కుజుడు, బుధుడు, బృహస్పతి, శుక్రుడు, శని, రాహువు, కేతు, ఇలా ఈ 9 గ్రహాలు కూడా ఏ రోజు ఎన్ని గంటలకు ఏ నక్షత్రములోకి ఏ పాదములోకి ఏ రాశిలోకి ప్రవేశిస్తున్నారు అనేటటువంటి విషయాలు పంచాంగములోనే ఉంటాయి. ఈ పంచాంగ గణితం వచ్చినటువంటి వారే సిద్ధాంతి అని అనబడతారు. కాబట్టి వీటన్నిటినీ కూడా మనం పరిగణలోకి తీసుకొని ఒక ముహూర్తం నిర్ణయం చేయాలి, ఒక మంచి రోజును తెలుసుకోవాలి, ఒక రాశి ఫలితాలు చెప్పగలగాలి. అలాగే వాటిని బట్టే మనం ఒక మంచి ముహూర్తాలను కూడా నిర్ణయించుకోగలగాలి. ఇవి పంచాంగములో ఉండేటటువంటి విశేషాలు. ఇంకా మున్ముందు వీడియోలలో ఇంకా మంచి విషయాలు తెలుసుకుందామని తెలియచేస్తూ ఉన్నాము.